హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీతో ఉన్నది మీ సుమ. Welcome to Ramakrishna tarot. ఈరోజు లెంత్ చెయ్యొద్దు అని అనుకుంటున్నా. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. మీ సపోర్టు, మీ మోటివేషనే మాకు ఇన్స్పిరేషను. అంతకుమించి ఇంకా మీ దగ్గరికి నుంచి ఇంకేం కోరుకోము. గట్లనే మనకు ఇంట్యూషన్కి ఏదైతే కదే చెప్తాం, మన నెత్తులకు మన బుర్రలకు ఏదైతే కదే చెప్తాము, ఆ విషయం అయితే మీకు తెలుసు. గట్లనే అందరూ మంచిగా ఉండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటున్నా. కాకపోతే ఇవాళ నాకు జ్వరం వచ్చినట్టు సర్దయింది బాగా. నిన్న మస్తుగా వర్షం పడ్డది. మరి మీదికి ఎట్లా వర్షాలు పడుతున్నాయో తెలియదు, కానీ ఈడనైతే దుమ్మ దమ్మ పడ్డది నిన్న వర్షము. ఇక వర్షం ఆ బాధకు నిన్న వర్షంలో తడుచుడు అయింది. వర్షం తడిచినందుకేమో ఇవాళ మస్తుగా సర్దయింది, మస్తుగా జ్వరం వచ్చింది, అసలు వశమైతలేదు. ఇక వీడియో తీయద్దు అనుకున్నా కానీ మీరు చూస్తారు కదా మళ్ళీ అక్క ఏమైందని చెప్పేసి, గట్లని చెప్పేసి మీకోసమైనా సరే కష్టపడాలి, వీడియో తీయాలని చెప్పేసి తీస్తున్నా. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక మీరు మా కష్టాన్ని గుర్తించైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే పైన స్క్రోల్ చేయండి. ఓకే, గట్లనే నేను చెప్పే 30% ఆర్ 50% రెజొనేట్ అయితే కదా మీదని అర్థం, కాకపోతే కదా మీది కాదని అర్థం. 30% ఆర్ 50% రెజొనేట్ అయింది అని మీరు అనుకుంటే, మీరు అనుకుంటున్నారని అంటే మీ గురించి మీరు తెలుసుకోవాలన్నది ఇంకేదో సంథింగ్ ఉందని అర్థం. మీ గురించి మీరు తెలుసుకోవాలంటే పైన మన నెంబర్ ఉంటుంది, మనం వాట్సాప్కు అంతగా స్పందించము. ఫోన్ కాల్ చేయండి, మీ సమస్య ఏంటో మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి. మీ సమస్య మీ పేరుతో పాటు మీ పేర్లను బట్టి మీ సమస్య ఉంటుంది కాబట్టి మీది మీరు తెలుసుకోండి. గట్లనే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది. అమౌంట్ అయితే ఛార్జబుల్ అండి, ఫ్రీగానైతే కాదు, అమౌంట్ అయితే ఛార్జబుల్, ఖచ్చితంగా ఛార్జబుల్ అయితే అమౌంట్ ముందుగానే చెప్తున్నా, మరి చెప్పలేవక్క అని అనద్దు. గట్లనే ఇక వాట్సాప్లో టెక్స్ట్ చేస్తే చూసుకో, వాట్సాప్లో చూస్తా, కానీ ఇక ఏదో మీరు పెట్టినాక 6 నెలలకు రిప్లై ఇచ్చినట్టు ఉంటుంది అన్నట్టు గట్ల. అందుకే కాల్ అయితే అటెంప్ట్ చేస్తాను. ఒకవేళ బిజీ వస్తే వేరే కాల్లో మాట్లాడుతున్నానని అర్థం, వేరే రీడింగ్లో ఉన్నానని అర్థం, అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమని మళ్ళీ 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 రిపీట్ అగైన్ చెప్తున్నాను. ఎందుకంటే మనం చూసే వ్యూవర్స్ చాలామంది ఉన్నారు, చాలా చూస్తున్నారు, చాలా 2K above చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. గది నా బాధ, అందుకే సబ్స్క్రైబ్ చేసుకోమని మొత్తుకుంటున్నాను అనమాట. ఓకే, లేట్ ఎందుకు, లేట్ చేసే ఉద్దేశం లేదు, ఎందుకంటే నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి షార్ట్కట్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మీకు మీ పర్సన్ మీద ఇన్ని రోజుల నుంచి అంటే మీ పర్సన్ మీద ఉన్నది అనుమానం అని అనుకున్నారు. కాకపోతే ఇక మీకు నేను చెప్పేది ఎట్లనైనా అనిపించవచ్చు, కాకపోతే దాన్ని పాజిటివ్గానే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, నెగిటివ్గా అస్సలు తీసుకోవద్దు. ఓకే, ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. ఓకే, మీ సమస్యకు సొల్యూషన్ కావాలంటే తెలుసుకోండి, కాల్ చేయండి. మీ రీడింగ్ మీరేందో తీసుకోండి, కానీ తొందరపడద్దు. ఓకే, మీకు మీ పర్సన్ మీద ఉన్నది అనుమానం కాదు, అనుమానం పడుతున్నారు, అనుమానం కాదు, 100% నిజం. మీ పర్సన్ జీవితంలో థర్డ్ పార్టీ ఉంది. మరి మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎట్లున్నాడు? మీకు మీ పర్సన్ మీద ఉన్నది అనుమానం కాదు, 100% నిజం. ఎట్లా చెప్పగలుగుతావు అక్క? మనకేది ఇంట్యూషన్ కత్తే కదా చెప్తామని తెలుసు కదా. ఇప్పుడు కార్డ్స్ తీస్తే కార్డ్స్ కూడా ఏం చెప్తాయో చూద్దాం. ఓకే, 100% నిజం. మీ పర్సన్ జీవితంలో థర్డ్ పార్టీ ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మరి మీ పర్సన్ ఎట్లున్నాడో అది తర్వాత ముచ్చట. మీకు మీ పర్సన్ మీద ఉన్నది అనుమానమా లేకపోతే నిజమా తెలుసుకుందాము. తర్వాత థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎట్లున్నాడో తెలుసుకుందాం. ఓకేనా? Thank you, thank you so much. మరి వెళ్ళిపోదామా వీడియోలోకి? ఓకే, thank you అండి. ఈరోజు వీడియో అయితే లెంత్ సాగదీయదలుచుకోలేదు, ఎందుకంటే కోల్డ్ ఫీవరు, అందుమూలంగా వీడియోని సాగదీయదలుచుకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Thank you universe, thank you God, thank you angels. మంచి మెసేజ్ అయితే మా వాళ్ళకైతే ఇచ్చేసేయర్రి. మస్తు బాధలు పడుతురు, గోసలు పడుతురు. అనుమానం పాత రోగం అంట. మరి అనుమానం పడుతుర్రా, మరి నిజమేనా? మరి వీళ్ళ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నదా లేదా? 100% నిజమని మనకు అయితే ఇంట్యూషన్ అయితే చెప్పింది. బట్ ఏమంటారు, మీరు చెప్పింది అది వేరే ఉంటుంది. యూనివర్స్ thank you. ఇవ్వండి, మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా? 100 సారీ, మీకు మీ పర్సన్ మీద ఉన్నది అనుమానం కాదు, నిజం, 100%. మీ జీవితంలో థర్డ్ పార్టీ ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మరి మీ పర్సన్ ఎట్లున్నాడు? గది కదా ముచ్చట, నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా. మన కంటెంట్ వచ్చేసి మీ పర్సన్, మీకు మీ పర్సన్ మీద ఉన్నది అనుమానం కాదు, 100% నిజం. మీ పర్సన్ జీవితంలో థర్డ్ పార్టీ ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ పర్సన్ ఎట్లున్నాడు అన్నది మన కంటెంట్ అన్నమాట. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. సాగదీస్తే లెంత్ ఎక్కువ అవుతుంది.
యూనివర్స్, మరి ఇలా పర్సన్ మీద వీళ్ళకున్నది అనుమానం కాదు, 100% నిజం థర్డ్ పార్టీ ఉన్నది అని చెప్పేసి నేను చెప్తున్నాను. అటు మీరేం చెప్తారో చెప్పు. అట్లనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళ పర్సన్ ఎట్లున్నారో కూడా చెప్పు. ఓకే, నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, general reading. Okay, six of cups. Okay, third party సిచ్యువేషన్లో మంచిగా సెలబ్రేషన్స్, మంచిగా ఏమంటారు, హ్యాపీగా హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకుంటూ అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు, ఉంటున్నారు. ఓకే, ఉండాలనుకుంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. ఓకే, చూద్దాం ఇక. ఓకే ఓకే, సారీ, నేను చెప్పేది మీకు ఏమైనా బాధగా అనిపించవచ్చు. Thank you universe. బాధగా అనిపించవచ్చు, ఎట్లన్నా అంటే మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. కాకపోతే ఇక్కడ వచ్చిందే చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ ఎంపరర్. ఎంపరర్ కాబట్టి ఏ విషయాన్ని బయటకు చెప్పడు. ఎంపరర్ అంటేనే ఇక బయటకు చెప్పడు, అన్ని మనసులోనే పెట్టుకుంటాడు. మరి మీరు మీ పర్సన్ విషయంలో అనుమానం పడుతున్నది నిజము అని చెప్పేసి అన్న ఇక్కడ చూడండి, the emperor ఏమి బయటకు చెప్పడు. The hanger man సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారు. ఇక్కడ హీల్ అవుతున్నారు, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారు. ఎందుకు, దేనికోసం? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి నుంచి ఎట్లా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకుని వెళ్ళిపోవాలన్న సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ అయితే హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో అయితే వెయిట్ ఉన్నారు. అండ్ ఇక్కడ హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మీ దగ్గర ఉండాలంటే కష్టంగా ఉంది, భారంగా ఉంది, బరువైతుంది గుండె గట్లా అని చెప్పేసి ముందట పడిపోయిన ఈ కప్పుల కోసమే పరిగెడుతురు. కానీ వెనక మీరు గీత ప్రేమ చూపించిన ఈ ప్రేమ ఆడ కాంతలేరు, పట్టించుకుంటలేరు ఆ ప్రేమని. ఆ ప్రేమ కళ్ళకు కనబడతలేదు. ఇప్పుడు పడ్డాక తెలుస్తుంది, ఏది పడదాకా తెలియదు, పడిపోయినాక తెలుస్తుంది. మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు, ఆ మనిషి పోయినాక మనిషి విలువ తెలుస్తుంది అన్నట్టు గట్లనే వాళ్ళు ఎట్లా చేసిరో అట్లనే, అంటే మీ మనసు కూడా గట్లనే విరిగిపోయినప్పుడు తెలుస్తుంది. ఇక థర్డ్ పార్టీ కోసం అయితే పాపం నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఇక కత్తులు గుచ్చినట్టు, సూదులతో పొడిచినట్టు నరకం అయితే ఇక్కడనైతే అనుభవిస్తున్నారు. ఓకే, మీతోటి సంసారం అంటే ఎట్లుందనంటే మీ సంసారం ఇప్పుడు ఇక ఈత రానోడు సముద్రంలో దుంకితే ఈత గలుగుతాడా? గట్లన్నమాట. మిమ్మల్ని నడుపుడు, మిమ్మల్ని తోలుడు అంత ఇబ్బందికరంగానైతే నడుస్తుంది. మిమ్మల్ని జీవితంలో ముందుకు తీసుకెళ్ళడం ఇగో ఇట్లా పడవలో చిల్లులు పడ్డల బొక్కలో, బొక్కలు పడ్డ పడవలో నడి సముద్రం నిడిసబెడితే ఎట్లుంటుంది? మునిగిపోతుంది. ఆ మునిగిపోయే సిచ్యువేషన్లో మీ సంసారం ఉంది. క్వీన్ ఆఫ్ కప్స్, ఇక థర్డ్ పార్టీ ఇగో గిడ మంచిగా కాలు మీద కాలేసుకొని మంచిగా థర్డ్ పార్టీ అయితే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఓకే, the chariot, the chariot నల్లికుట్ల పర్సన్, మంచి నల్లికుట్ల పర్సన్ అని చెప్పుకోవచ్చు. The chariot లెవెల్లో ఆలోచిస్తుంది థర్డ్ పార్టీ. అండ్ మీ పర్సన్ వచ్చేసి బర్డెన్స్ ఫేస్ చేస్తున్నాడు, ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాడు, ఆర్థికంగా సఫరేషన్లో ఉన్నారు. అండ్ మెంటల్గా అంటే ఏ కండిషన్లో కాదు, మానసికంగా అన్ని కండిషన్లలో బర్డెన్ ఫేస్ చేసుకుంటూ ఉన్నారు మీ పర్సన్ వచ్చేసి. ఓకే, ఇక అండ్ ధైర్యాన్ని స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు. ఓకే, అక్క స్ట్రెంత్ ఎందుకు, ధైర్యం ఎందుకు మరిగా గీతగానం చేసిండు, ఈ పెంటంతా చేసిండు, మరి ధైర్యం ఎందుకు కూడా కట్టుకుంటున్నాడు అంటే జస్టిస్, మీ మీ తన జస్టిస్ తన థర్డ్ పార్టీ తోటి లైఫ్ అనుకుంటున్నారు. ఓకే, అనుకున్నప్పుడు మీ దగ్గరికి నుంచి వెళ్ళాలి కదా, జస్టిస్ కావాలనుకుంటున్నారు, న్యాయం కావాలి, ఎట్లా ఇడికించి పోవాలి అని చెప్పేసి. ఇక్కడ ఉన్నది అనుమానమా కాదా అంటే ఈ జస్టిస్ అంటే కార్డు దానికి కూడా వర్తించు. ఓకే, మీకున్నది అనుమానం కాదండి, నిజమే. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ వచ్చేసి the emperor, బయటవాడు బాధను అనుభవిస్తున్నాడు, the hanger man లాగా ఆలోచిస్తున్నాడు. అండ్ వచ్చేసి ఇక్కడ హీల్ అవుతున్నాడు, బాధపడుతున్నాడు. నీకు నువ్వెంత ప్రేమ చూపించినా, మీరెంత చూపించినా, మీరెంత చూపిస్తున్నా, చూపిస్తుర్రో చూపిస్తుండో, వెనక చూపించేది అర్థమవుతలేదు, ముందు వెనుకున్నది అర్థమవుతుంది, ముందర పడేసుకున్న దాని గురించి ఎండమావి వెనకనే పరుగులెడతా ఉన్నారు. ఇక్కడ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అండ్ ఇక్కడ బొక్కలు పడ్డ పడవల ఏమంటారు, పడవని సముద్రంలో నడిచి పెడుతుంటుంది, అది మునిగిపోతుంది. ఇంకా గట్లుంది సంసారం. క్వీన్ ఆఫ్ కప్స్, ఇక ఏంటంటే ఇక్కడ మీ సంసారం ఏమన్నా అయిపోయాయి కానీ థర్డ్ పార్టీ మాత్రం గురించి మాత్రం మంచిగా ఆలోచిస్తున్నాడు. అది అంటే ఆయనను ఆమెను రాజులాగా రాణిలాగా అంటే అట్లా ఉన్నారు. The chariot level ఆలోచనలు ఉన్నాయి థర్డ్ పార్టీ కూడా మిమ్మల్ని వదిలించుకోవడానికి. అండ్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ ఆర్థికంగా, మానసికంగా అండ్ సపరేషన్లో అన్నింట్లో కూడా చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు. నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది, నేను ఎప్పుడు నా థర్డ్ పార్టీ దగ్గరికి అయితే వెళ్ళిపోతా అని చెప్పేసి అయితే స్ట్రెంత్ అయితే కూడగట్టుకుంటున్నారు.
మీకు కార్డ్స్ కనిపించలేదు ఈ కార్డు. ఓకే, నేను ఇట్లా అంటా. ఓకే, ఇక్కడ స్ట్రెంత్ అయితే కూడగట్టుకుంటున్నారు, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. జస్టిస్, నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని మనసులో అనుకుంటున్నారు. ఉన్న వాళ్ళకి అన్యాయం చేసినా సరే కానీ నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది, ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటారు, లేదంటే నేనే వెళ్ళిపోవాలన్నా ఇంట్లోకించి ఏంటి అని చెప్పేసి అయితే ఆలోచిస్తుంది. The moon card వచ్చింది. మూన్ కార్డ్ అంటే రాత్రులు నిద్ర లేకపోవడం, సమస్యలు, ఇబ్బందులు, ఇక్కట్లతోటి సగం జీవితం సంకనాకిపోతుందని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకే, అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. ఓకే, మీ పర్సన్ వచ్చేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. థర్డ్ పార్టీ విషయంలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర లేకపోయి ఉండొచ్చు, థర్డ్ పార్టీకి దూరం ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు అని మనం అనుకోవచ్చు ఇక్కడ. ఓకే ఓకే కాబట్టి మరి థర్డ్ పార్టీ ఉంది, అనుమానం కాదు, నిజమే. ఓకే, 100% నిజమే. మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మరి ఏం చేయాలనుకుంటున్నారు చెప్పుర్రు. మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి పోయి ఏం చేయాలనుకుంటుర్రు, ఎట్లు ఉండాలనుకుంటున్నారు చెప్పుర్రు. ఓకే యూనివర్స్ చెప్పుర్రు. నేను చెప్పేది రెజొనేట్ అయితే కింద రెజొనేట్ అయింది కాలేదు. రెజొనేట్ అయిందంటే అది మీదని అర్థం, మీకు తెలుసుకోవాల్సింది ఏదో ఉందని అర్థం. ఓకే, అది జనరల్ రీడింగ్. అంటే మీ లైఫ్లో మీది మీకంటూ మీకు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అన్నది అది పర్సనల్. ఓకే, పర్సనల్ రీడింగ్ నాకు కావాలనుకున్న వాళ్ళు పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ గురించి మీరు తెలుసుకోవచ్చు. ఓకే, మీ గురించి మీరు తెలుసుకున్న దాన్ని క్లారిఫికేషన్ చూద్దాం. Third party queen of wands waiting ఎనర్జీలో ఉంది ఆ third party, bottom of the deck. Okay, చూసారా? మీ దగ్గరనేమో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, థర్డ్ పార్టీ అనగానే మీ ఈడ ఉరికొస్తాను కార్డ్స్. ఇట్లుంటారు మరి మనుషులు అంటే. ఓకే ఓకే ఓకే, ఇక చూద్దాం. ఇక ఇక్కడ చూడుర్రి, ఇక్కడ మీ దగ్గరనేమో heart break, end of the card heart break situation వచ్చింది. ఓకే, ఇక్కడ క్లారిఫికేషన్ ఏమొచ్చింది? ఎంపరర్ మీద లోపల మనసులో ఒకటి పెట్టుకున్నాడు. మనసులో పేజ్ ఆఫ్ కప్స్, థర్డ్ పార్టీకి లవ్ ఆఫర్ చేయాలి. ఎందుకు కారణంగా మైబీ దూరం అయ్యారు అనుకుంటా. మీరు గోల చేసిరా, మరి గొడవలు జరిగినాయా, ఇబ్బందులు అయినాయా నాకు తెలియదు, ఏదో అయింది సంథింగ్. థర్డ్ పార్టీ తోటి బ్రేకప్ అయిందా, కొంచెం ఏదో సంథింగ్ అయింది. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్, కానీ మనసు నుంచి బ్రేకప్, మనసులో నుంచి బ్రేకప్ అయితే కాలేదు, ఏదో బయట నటిస్తారు అంతే. ఆ నటనని మీరు నిజం అనుకోకూడదు. మీకు థర్డ్ పార్టీ ఉందా లేదా అన్న అనుమానం మాత్రం 100కి 100% నిజం. థర్డ్ పార్టీ ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఆలోచిస్తున్నాడు మీ పర్సన్. ఓకే, Page of cups, third పార్టీకి లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. Ten of pentacles, third party తోటి హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నాడు. The high priestess, third party ఒక తల్లి స్థానంలో, ఒక అమ్మ స్థానంలో, ఒక చెల్లె స్థానంలో, అన్ని స్థానాలను భర్తీ చేసి ఉన్నది మీ హస్బెండ్ కావచ్చు, అండ్ మీ ఇంకా లవర్ కావచ్చు, ఇంకా మీ పర్సన్ మీకు ఎగెన్స్ట్ అయిన ఏ పర్సన్ అయినా థర్డ్ పార్టీ కిందకి వస్తుంది. ఇంకా ఎవరైనా కావచ్చు. The high priestess, ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. లవ్ ఆఫర్ తీసుకొని పోవాలా, ఎవరి దగ్గరకు పోవాలా? ఇక్కడ థర్డ్ పార్టీ చూడండి. ఇక్కడ మళ్ళీ నైన్ ఆఫ్ పెంటికల్స్. ఈమెకు థర్డ్ పార్టీకి డబ్బు పిచ్చి ఎక్కువ, డబ్బుల గురించి అస్తమానం ఆలోచన, మనుషుల గురించి తక్కువ, డబ్బుల గురించి ఎక్కువ. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెంటికల్ ఆఫర్ తీసుకొని, లవ్ ఆఫర్ తీసుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలి. ఇట్లా మంచి బుడ ఆఫ్ the deck అప్పుడు మనకు వచ్చింది. Six of cups love offer చేయాలి. టెంపరెన్స్ ఒక రాని లెవెల్లో చూస్తున్నాడు. ఇట్లా seven of cups love offer చేయాలి. అండ్ ఇక్కడ సాడ్ కార్డ్ వచ్చింది చూడండి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. వెనకాల పడుతున్నాడు థర్డ్ పార్టీ వెనకాల. మీరెంత చూపించినా ప్రేమ దండుగు, మీరు చూపించే ప్రేమ వేస్ట్. ఇక ఏమంటారు, థర్డ్ పార్టీ గురించే ఆలోచనలు గిరా గిరా మనం దింపుతున్నాడు. ఇక థర్డ్ పార్టీ మీదనే ఉన్నదంతా దిమాక్ అంతా థర్డ్ పార్టీ మీదనే పెట్టిండు. ఇక వాళ్ళు లేనిది నేను లేనన్నట్టుగా ఇక్కడ హార్ట్ బ్రేక్లో ఉన్నాడు ఎండ్ ఆఫ్ the moment. ఇక గట్లనైతే అనుకుంటుండు. ఇక మీ దగ్గరనైతే మస్తుగా దునియా గొడవలు అయితే జరుగుతున్నాయి. సెవెన్ ఆఫ్ వాండ్స్ గొడవలు దుమ్మ దమ్మ జరుగుతున్నాయి. థర్డ్ పార్టీ విషయంలో గొడవలు కూడా జరుగుతున్నాయి. ఎస్ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, నో అయితే నో అని కామెంట్ చేయండి. ఓకే, నైన్ ఆఫ్ కప్స్. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అంటే లవ్, థర్డ్ పార్టీ మీద లవ్ ఉంది అండ్ అని చెప్పేసి ఆ విషయాన్ని గురించి వేరే వాళ్ళని చర్చిస్తుండు. మీ థర్డ్ పార్టీకి మధ్యలో అదర్ పర్సన్స్ ఉంటే అదర్ పర్సన్స్ని అడుగుతున్నాడు. లేకపోతే గుడ్లను, గోపురాలను, ఇంకా వేరే ఇంకా అదర్వైజ్గా అంటారు కదా, ఆ తాయెత్తు, ఈ పూజ పునస్కారం అన్నీ అందరికీ ఉంటాయండి. అట్లాంటి వాటిని కూడా అప్రోచ్ అవుతున్నారు. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ వచ్చేసి మీ దగ్గరనేమో హార్ట్ బ్రేక్లో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనేమో ఇట్లనైతే మంచి మంచి కళల్ని అంటున్నాడు. ఇట్లా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్దామని అయితే చించనైతే చించుతున్నాడు మరి. ఓకే అక్క, మరి మేము ఏం చేయాలి, మా గతి, మా స్థితి, మా పరిస్థితి ఏంది అని అంటే మీ గురించి మీరు తెలుసుకోవాలి. ఓకే, థర్డ్ పార్టీ ఉంది అని తెలిసినప్పుడు మీ గురించి మీరు తెలుసుకోవాలి. మీరేందో మీరు తెలుసుకోవాలి. మీరేందో మీరు తెలుసుకున్నప్పుడు ఏం తెలుసుకోవాల్సిన ఓకే, మీరేందో మీరు తెలుసుకున్నప్పుడే అది మీకు అర్థమవుతుంది. అది పర్సనల్ రీడింగ్, నేను చెప్పేది జనరల్ రీడింగ్. ఈ 30 or 50% resonate అయితే మీది అనుకోర్రి, కాకపోతే అది మీది కాదనుకోర్రి. మీ లైఫ్లో కూడా గిట్లనే జరుగుతుందంటే అది మీ గురించి కూడా మీరు తెలుసుకోవాలని అర్థం. సమది అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా?
ఓకే, thank you అండి, thank you so much. Angels మరి వీళ్ళకు మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి. అక్క మరి గట్లా ధనదన్న చెప్పుకుంటూ పోతున్నావు అని చెప్పేసి అనుకోవద్దు. A year from now year, ఈ ఇయర్ కొత్తగా ఉండబోతుందట మీకు. మరి చూడుర్రి మరి ఏం కొత్తగా మారుతుందో ఏం కథనో. Ask your angels. బాధపడకండి, దేవుణ్ణి అడగండి, కనుక్కోండి, తెలుసుకోండి. ఓకే, ఆస్క్ ఫర్ ఏంజల్స్ అంటే angels cards. Ask for angels in the near future. ముందు ఫ్యూచర్ అయితే బాగుంటుంది, ఇప్పుడైతే టెన్షన్ పడద్దు, వర్రీగా ఉండదు, వద్దు, వర్రీ కావద్దు, నో, ఇప్పుడు వర్రీ కావద్దు. Okay, and big happy changes, ముందు ముందు హ్యాపీ చేంజెస్ వస్తాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మీరు బాధపడద్దు. Okay, not the right time. ఇప్పుడు తొందరపడి మీ పర్సన్ని మీరు ఏమీ అడగద్దు. నాకున్నది అనుమానం కాదు నిజము, నేను ఆయనతో మళ్ళీ గడికి గట్లను బట్టి గుంజుకొచ్చిన మళ్ళీ నువ్వు గదే దారిలో పోతున్నావు అని చెప్పేసి ఆయనతో షించి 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 చీపికట్ట పట్టుకున్నారు. అట్లా పట్టుకోకుర్రి, ఇది కరెక్ట్ టైం కాదు అని చెప్పేసి, not the right time అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకే, చెప్పింది వినాల, మన కర్తవ్యం అంతే. Don't stop. ఇదంతా విని బాధపడి దేంట్లో మీరు స్టాప్ కావద్దు, ముందుకెళ్ళండి. ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి తెలుసుకోండి, కనుక్కోండి, అంతేగాని మీరు బాధపడకండి. ఓకే, అట్లనే మీరు చేసే పనులలో కానీ దేంట్లో కానీ, మీరు ఇంట్లో వర్క్ కానీ, ఆఫీస్ అయితే ఆఫీస్ కానీ, వర్క్ చేసుకునే పర్సన్స్ అయినా కానీ, ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ తెలుసు కదా, గర్ల్ చూసేది గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్ కోసం, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్ కోసం, అయితే భార్య అయితే భర్త కోసం, భర్త అయితే భార్య కోసం, ఇంకా ఇద్దరు ఉంటే వాళ్ళు చూస్తే వీళ్ళ కోసం, వీళ్ళు చూస్తే వాళ్ళ కోసం, ఇంక ఇవన్నీ అయితే మీకు తెలుసు కదా. ఇక నేను కొత్త don't stop, ఆపకండి, ఏ వర్క్ను కూడా పోస్ట్ పాన్ చేసుకోకండి, అన్నింటిలో కూడా ముందుకెళ్ళండి. ఓకే, కానీ ఒక్క విషయంలో మాత్రం ఈ విషయాన్ని మాత్రం అడగకండి. ఓకే, అబండెన్స్ చేసుకోండి. ఓకే, మిమ్మల్ని మీరు అబండెన్స్ ఓకే చేసుకోమని చెప్తున్నారు. చూసే న్యూ డైరెక్షన్, మీరు కొత్త ఆలోచనలతోటి కొత్త డైరెక్షన్లో చూడమంటున్నారు. ఓకే, మీరు చూసేది ఆలోచన కొత్త డైరెక్షన్లో ఆలోచించండి, ఎట్లా చేస్తే బాగుపడతారు అనే విధానంలో ఆలోచించండి. ఇక గిట్లనే అయిపోయింది నా జీవితం, గీడికే ఓడిచిపోయా, నా కథ గీడికే ముగిసిపోయా అని చెప్పేసి టెన్షన్ పడకూడదు. ఓకేనా? ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది, సొల్యూషన్ లేనిది ఏది ఉండదు, సమస్యనే ఉండదు సొల్యూషన్ లేనిది. ఓకే, అందుకే చూస్ ఏ న్యూ డైరెక్షన్, కొత్త డైరెక్షన్ తీసుకోండి. ఓకే, అందుకే చెప్తా, నేను చెప్పేది జనరల్ రీడింగు, పర్సనల్ రీడింగ్ కావాలంటే బియాసిస్టు దేవుడు మీతో ఉన్నాడు. ఓకే, You are ready, రెడీగా ఉండండి. ఓకే, ఇక ఇంతకు మించి అయితే నేను చెప్పలేను. Perfect timing, perfect timing. ఈ వీడియో మీ ముందటికి వచ్చిందంటే మీకు మెసేజ్ ఇస్తున్నట్టు లెక్క, అర్థమవుతుందా? మీరు తెలుసుకోవాలని, మీకు తెలియాల్సిన ఇన్ఫర్మేషన్ ఉందని ఈ వీడియో మీ ముందటికి వచ్చిందని అర్థం. పర్ఫెక్ట్ టైమింగ్, మీరు ఏం చేయాలన్నా ఇప్పుడే. ఓకే, మీ ఇక అక్క మరి అనుమానం కాదు నిజం. మరి ఇప్పుడు నిజమే, మాకు కూడా ఎరకనే. మరి మేము ఏం చేయాలి, ఎట్లా చేయాలి, మీ గురించి మీరు తెలుసుకోవాలి. ఓకే, తెలుసుకోవాలంటే నేను వాట్సాప్కి అయితే ఎప్పుడో చూసుకుంటా, ఇవాళ పెడితే 6 నెలల్లో చూసుకుంటా. కాబట్టి కాల్ చేయండి, మీ గురించి మీరు తెలుసుకోండి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఇట్లా ఉరుకులాడుతుండే, మీ విషయంలో అయితే ఏమేమో అన్ని హార్ట్ బ్రేక్లు, ఏమంటారు, 3 ఆఫ్ 7 ఇక్కడ చూసారు కదా, hanger man situation and heal అవుతున్నారు, బాధపడుతున్నారు, నరకం చూస్తున్నారు. మీ సిచ్యువేషన్లో ఇంతగానో బాధ అవుతుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఇంతగానం అయితే కోరికలు ఉన్నాయి. మరి దీన్ని స్టాప్ చేయడం లేదా ఉంటుంది, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. పైన మన నెంబర్ ఉంటుంది, మన నెంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లం ఏంది, మీ పర్సన్ ప్రాబ్లం ఏంది చెప్పండి, తెలుసుకోండి, సొల్యూషన్ కనుక్కోండి. Okay, thank you, thank you so much అండి. మీతో ఉన్నది మీ సుమ. ఇంకా మన ఛానల్ తెలుసు కదా, ramakrishna tarot. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పేసి కామెంట్ చేయండి. గట్లనే మీ గురించి మీరు తెలుసుకోరు. Okay, thank you so much అండి. బాయ్. మీతో ఉన్నది మీ సుమ.